జిందాబాద్ PDSU, జిందాబాద్ PDSU. అప్గ్రేడ్ చేయాలి ఇంజనీరింగ్ కాలేజీగా, పాలిటెక్నిక్ కళాశాల ఇంజనీరింగ్ కళాశాలగా అప్గ్రేడ్ చేయాలి. పాలిటెక్నిక్ కాలేజీ ఇంజనీరింగ్ కళాశాలగా అప్గ్రేడ్ చేయాలి. పాలిటెక్నిక్ కళాశాల ఇంజనీరింగ్ కళాశాలగా. అప్గ్రేడ్ చేయాలి ఇంజనీరింగ్ కాలేజీగా. అప్గ్రేడ్ చేయాలి ఇంజనీరింగ్ కాలేజీగా. అప్గ్రేడ్ చేయాలి ఇంజనీరింగ్ కాలేజీగా. అప్గ్రేడ్ చేయాలి. అప్గ్రేడ్ చేయాలి ఇంజనీరింగ్ కాలేజీగా. అప్గ్రేడ్ చేయాలి PDSU ఉన్నతీకరించాలి ఇంజనీరింగ్ కాలేజీగా, ఉన్నతీకరించాలి ఇంజనీరింగ్ కాలేజీగా.
నిజామాబాద్ నగరంలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలను ఇంజనీరింగ్ కళాశాలగా ఉన్నతీకరించాలని డిమాండ్ చేస్తూ గత 2 సంవత్సరాల నుంచి PDSU విద్యార్థి సంఘంగా అనేక దఫాలుగా పోరాటాలు చేయడం జరిగింది. అదే పోరాటాల భాగంగానే గత ప్రభుత్వమైన ఇప్పుడు వచ్చిన ప్రభుత్వమైన హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా నిజామాబాద్ పర్యటనలకు వచ్చి ఇంజనీరింగ్ కాలేజీగా మేము ఇస్తామని నిజామాబాద్ అని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఇంజనీరింగ్ కాలేజ్ ఆ ఊసే లేదు. PDSU విద్యార్థి సంఘ పోరాట ఫలితంగా మొన్నటికి మొన్న మంత్రివర్గ ఉపవర్గంలో ఖచ్చితంగా పాలిటెక్నిక్ కళాశాలను ఉన్నతీకరిస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదే దఫలుగా ఉద్యమాలలో ఇప్పుడున్న ప్రభుత్వ సలహాదారులైన షబీర్ అలీ గారు కూడా మేము విన్నవించడం జరిగింది. అదేవిధంగా అధికార పార్టీ నేతలకు, ప్రతిపక్ష పార్టీ నేతలకు కూడా విన్నవించడం జరిగింది. కానీ మొన్నటికి మొన్న జరిగిన శాసన అసెంబ్లీలోకి మాత్రం ఇంజనీరింగ్ కాలేజ్ గురించి ఎటువంటి ఊసు లేదు. వెంటనే నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, ఏ ఎమ్మెల్యేలైనా అదేవిధంగా ఎమ్మెల్సీలైనా ఖచ్చితంగా ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలను ఖచ్చితంగా ఉన్నతీకరించాల్సిందిగా PDSగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది నిజామాబాద్ జిల్లా ప్రజల విద్యార్థుల కోరిక. వీళ్ళ ఆశను నెరవేర్చాల్సిన బాధ్యత మీపైన ఉన్నదని మేము గుర్తు చేస్తూ ఉన్నాము. ఒకవేళ ఈ విధంగా ఉన్నతీకరించకుంటే మాత్రము PDSU విద్యార్థి సంఘంగా ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలను ఇంజనీరింగ్ కళాశాలగా అప్గ్రేడ్ చేయాలని PDSU విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ కళాశాలను పాలిటెక్నిక్ కళాశాల నుండి చౌరస్తా వరకు విద్యార్థుల భారీ ర్యాలీ తీయడం జరిగింది. మేము PDSU విద్యార్థి సంఘంగా నిజామాబాద్ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. వెంటనే ఇంజనీరింగ్ కళాశాలకు అప్గ్రేడ్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. గత 2 సంవత్సరాలుగా అనేక దఫాలుగా ఉద్యమం చేయడం జరిగింది. PDSU విద్యార్థి సంఘంగా మంత్రులకు, ఎమ్మెల్యేలకు, అధికారులకు అందరికీ విన్నవించడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా మేము ఉన్నతీకరణ చెప్పడం జరిగింది. అదేవిధంగా నిజామాబాద్ జిల్లా పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా ఇంజనీరింగ్ కళాశాలను ఇస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. వెంటనే PDSU విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నాము. వెంటనే ఉన్నతీకరించాల్సిందే ఇంజనీరింగ్ కళాశాల కానీ మేము కోరుతా ఉన్నాము. లేకుంటే అనేక దఫాలుగా ఉద్యమాన్ని ఉధృతం చేసి జిల్లా వ్యాప్తంగా ఉద్యమాన్ని కూడా ఉధృతం చేసి మీకు ఖచ్చితంగా గుణపాఠం చెప్తాల్సిందిగా.